హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus New Zealand third and final ODI 2-1తో series అయితే న్యూజిలాండ్ కైవసం చేసుకుంది. సో ఈ మ్యాచ్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ చేసింది టీమిండియా అనేది మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. అంతకంటే ముందు బంగ్లాదేశ్ క్రికెట్కి ఐసీసీ న్యూ డెడ్ లైన్ అయితే బిగించింది. అదేంటంటే, బంగ్లాదేశ్ కనుక 21స్ట్లోగా ఏ నిర్ణయం అనేది వాళ్ళు ఐసీసీ ముందు ప్రతిపాదించాలి. అయితే ఒకవేళ వాళ్ళ మొండిపట్టు కనుక వీడకపోతే బంగ్లాదేశ్కి రీప్లేస్మెంట్గా స్కాట్లాండ్ని ఆడిస్తామని ఐసీసీ ప్రకటించినట్టు సమాచారం. అయితే ఎందుకంటే ఇప్పటివరకు ఐసీసీ టీ20 ర్యాంకింగ్స్లో బంగ్లాదేశ్, New Zealand, sorry, Ireland, New Zealand, Scotland అయితే ఉన్నాయి. అయితే Ireland, sorry guys, Ireland, Zimbabwe, Scotland అయితే ఉన్నాయి. ఐర్లాండ్, జింబాబ్వే ఇప్పటివరకే క్వాలిఫై అయిన విషయం అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు స్కాట్లాండ్ అయితే సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బంగ్లాదేశ్ కనుక వాళ్ళ యొక్క మొండిపట్టు వీడకపోతే ఖచ్చితంగా అలాంటి ప్రయోగాలు అయితే చేయక తప్పదు అన్నట్టు అయితే మనకి తెలుస్తుంది. ఓకే, మరి చూద్దాం, జనవరి 21 రోజు మనకి ఏది అనేది తేలబోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా India versus New Zealand third ODI రివ్యూలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, ఈ మ్యాచ్ రివ్యూలకు వెళ్ళిపోకంటే ముందు విరాట్ కోహ్లీ సాధించినటువంటి ఫ్యూ రికార్డ్స్లోకి మనం ఒక లుక్ వేద్దాం. ముందుగా విరాట్ కోహ్లీ వీరేంద్ర సెహ్వాగ్, సచిన్ తెండూల్కర్ అండ్ రికీ పాంటింగ్ యొక్క రికార్డ్స్ని బ్రేక్ చేశాడు. ఆ రికార్డ్స్ ఏంటి అనేది ఒక్కసారి మనం లుక్ వేద్దాం. ఫస్ట్ ఆ జాక్ కాలిస్ యొక్క రికార్డు కూడా బ్రేక్ అయింది. ఆ రికార్డ్స్ ఏంటి అనేది మనం లుక్ వేద్దాం. దాని తర్వాత మనం స్ట్రైట్గా మ్యాచ్ రివ్యూలకు వెళ్ళిపోదాం. సో ముందుగా రికార్డ్స్ కనుక చూస్తే, ఫస్ట్ వీరేంద్ర సెహ్వాగ్, అదేవిధంగా రికీ పాంటింగ్ యొక్క రికార్డ్స్ చూస్తే, ఇప్పటి వరకు సిక్స్ సెంచరీస్ ఒకే అపోనెంట్ పైన చేసిన ఘనత వీళ్ళిద్దరిది. తర్వాత వీళ్ళిద్దరిని దాటేసి 7 సెంచరీలు నమోదు చేసినటువంటి బ్యాటర్గా, వరల్డ్ నెంబర్ బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. అదేవిధంగా జాక్ కలిష్ ఇప్పటివరకు ఫ్యూ ఇన్నింగ్స్లో, 51 ఇన్నింగ్స్లో 9 సెంచరీస్ చేయగా, విరాట్ కోహ్లీ దాన్ని 10 ఇన్నింగ్స్, సారీ, 10 సెంచరీస్ చేసి జాక్ కలిష్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు. అదేవిధంగా సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డు కనుక చూస్తే, సచిన్ తెండూల్కర్ ఇప్పటివరకు 36 వేదికల్లో, 36 వేదికల్లో సెం సారీ 34 వేదికల్లో సెంచరీ చేసినటువంటి బ్యాటర్గా తన రికార్డు ఇప్పటివరకు మొదటి ప్లేస్లో ఉండగా, ఇప్పుడు దాన్ని విరాట్ కోహ్లీ 35 వేదికల్లో సెంచరీ చేసినటువంటి మొదటి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. హషీమ్ ఆమ్లా, రికీ పాంటింగ్, అదేవిధంగా ఏబి డివిలియర్స్ వీళ్ళు 21 21 వెన్యూస్లో చేశారు. అదేవిధంగా రోహిత్ శర్మ 26 వెన్యూస్లో సెంచరీ చేసినటువంటి బ్యాటర్స్ లిస్ట్లో ఉన్నాడు. ఓకే, ఇక మనం స్ట్రైట్గా రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే, టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా. సో దానికి తగ్గట్టుగానే ఇండియాకి సూపర్ స్టార్ట్ అయితే వచ్చింది. ఫస్ట్ డెవాన్ కాన్వే 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అంతకంటే ముందు ఆండ్రీస్ నికోల్స్ని అర్ష్దీప్ సింగ్ గోల్డెన్ డక్గా వెనుదిరిగి వెనుదిరిగి పంపించాడు. అప్పటికి స్కోర్ 5. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్లో హర్షిత్ రాణా వికెట్ తీసుకోవడం జరిగింది. అదే స్కోర్ వద్ద no score disturb. So Devon Conway 5 runs వేసి అవుట్ అయ్యాడు. తర్వాత 5కే 2 వికెట్స్ కోల్పోయి కష్టాల్లో ఉన్న న్యూజిలాండ్ని గట్టెక్కించడానికి will young and Daryl Mitchell మంచి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేశారు. అయితే మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది అనుకుంటున్న టైంలో క్లోజ్గా 53 స్టాండ్ అయితే వచ్చింది. 53 స్టాండ్ వచ్చిన తర్వాత 58 స్కోర్ ఉన్నప్పుడు 30 రన్స్ వేసి will young out అయ్యాడు. తర్వాత గ్లెన్ ఫిలిప్స్తో కలిసి డారెల్ మిచెల్ మరొకసారి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు. ఫస్ట్ వీళ్ళు స్టడీగా పార్ట్నర్షిప్ అయితే చేస్తూ వచ్చారు. లాస్ట్ 20 ఓవర్స్ ఉండగా వాళ్ళు యాక్సిలరేషన్ అనేది మొదలు పెడుతూ వచ్చారు. అయితే లూజ్ బాల్ దొరికినప్పుడు మాత్రమే దాన్ని పనిష్ చేశారు. అప్పటి వరకు ఫ్యూ ఫ్యూ రన్స్ టార్గెట్గా పెట్టుకొని దాన్ని చక్కగా కన్వర్ట్ చేసుకోగలిగారు కాబట్టి 338 దాకా తీసుకెళ్లారు. అయితే టీమిండియా చేసిన మిస్టేక్స్ కూడా దీనికి దోహదపడ్డాయి అని చెప్పుకోవచ్చు. స్పిన్నర్స్ చాలా వరకు తేలిపోయారని చెప్పుకోవచ్చు. హర్షిత్ రాణా వికెట్స్ తీసినప్పటికీ చాలా వరకు ఎక్స్పెన్సివ్గానే ప్రూవ్ అయ్యాడు. 84 రన్స్ ఇచ్చాడు, మాట వాస్తవమే. కానీ 3 ఇంపార్టెంట్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అర్ష్దీప్ సింగ్ 3 వికెట్లు తీసుకోగా, మొహమ్మద్ సిరాజ్, కుల్దీప్ యాదవ్ ఒక్కొక్క వికెట్ తీసుకున్నారు. అయితే మంచిగా డేంజర్గా మారుతున్న తరుణంలో అర్షదీప్ సింగ్ ఈ యొక్క పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు. గ్లెన్ ఫిలిప్స్ 106 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి ఎండ్ అయింది. తర్వాత లాస్ట్ వరకు మైకేల్ బ్రేస్వెల్ ఉండి విలువైన నాకైతే ఆడాడు. స్మాల్ క్యామియో ఏదైతే ఉందో 28 రన్స్, అవి ఎంతో ఇంపార్టెంట్ రన్స్గా చెప్పుకోవచ్చు. ఈరోజు ఇండియా 41 రన్స్తో ఓడిపోయింది అంటే ఆ నాకు కూడా ఉంది కాబట్టి. సో తర్వాత డారెల్ మిచెల్ కూడా వరుస ఓవర్లో ఇద్దరు సెట్ అయిన బ్యాటర్లు కూడా అవుట్ అయ్యారు. కుల్దీప్ యాదవ్ కాగా మొహమ్మద్ సిరాజ్ వికెట్ తీసుకున్న తర్వాత కుల్దీప్ యాదవ్ కూడా వికెట్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాడు. కానీ డెత్ ఓవర్స్లో మన వాళ్ళు వికెట్ల పతనం మొదలైంది అని చెప్పుకోవచ్చు. సో టోటల్గా ఇన్ 50 ఓవర్స్ 8 ఎక్స్ట్రాస్ ఇచ్చారు. In 50 overs 338 runs అయితే స్కోర్ చేయగలిగింది న్యూజిలాండ్. క్రిస్టియన్ క్లార్క్ 11 రన్స్ చేయగా ఫాప్స్ 10 రన్స్ అయితే చేశారు. డబల్ డిజిట్స్ పరంగా చెప్పాలి అంటే బౌలర్స్ అంతే, మిగతా వాళ్ళందరూ తేలిపోయారని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియాకి స్టార్ట్ అయితే పర్వాలేదు అన్నట్టుగా అయితే స్టార్ట్ అయితే వచ్చింది. 28 ఓపెనింగ్ స్టాండ్ వచ్చింది. ఆ స్టార్ట్ని యూటిలైజ్ చేయడంలో విఫలమయ్యారు టీమిండియా ఓపెనర్స్. రోహిత్ శర్మ ప్రెషర్ని హ్యాండిల్ చేయలేక తన వికెట్ని అయితే కోల్పోవాల్సి వచ్చింది 11 రన్స్కి. తర్వాత విరాట్ కోహ్లీతో కలిసి మంచి పార్ట్నర్షిప్ పునాది పడుతున్న టైంలో అనవసరపు షాట్కి ట్రై చేసి, అంటే బౌండరీ కొట్టాడు. బౌండరీ కొట్టిన తర్వాత గ్యాప్ని ఫైండ్ అవుట్ చేయడానికి అంటే కొంచెం బ్యాట్ లేట్ అయింది. దానివల్ల తను బౌల్డ్ అవ్వాల్సి వచ్చింది శుభ్మన్ గిల్. సో సరిపోయింది అది వికెట్ పడటానికి. 23 రన్స్కి తను అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి తెరపడినాక శ్రేయస్ అయ్యర్ 3 రన్స్, ఆ తర్వాత స్పిన్నర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. తర్వాత ఎవరైతే లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేశారో KL Rahul, last match hero, తను కూడా 1 రన్కే వెనుదిరగాల్సి వచ్చింది. 71 for the loss of 4 wickets ట్రబుల్లో ఉంది టీమిండియా. అయితే ఈ క్రమంలో నితీష్ కుమార్ రెడ్డి అండ్ విరాట్ కోహ్లీ మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది కనబడింది. మంచి అండర్స్టాండింగ్ వల్ల రన్స్ అనేది స్లోగా ఫస్ట్ ఫ్యూ ఫ్యూ టార్గెట్స్ అయితే పెట్టుకున్నారు. పలానా ఓవర్స్కి పలానా రన్స్, పలానా యాక్సిలరేషన్ అనేది కొన్ని ప్లాన్స్ అనేవి పెట్టుకున్నారు. ప్లాన్ ఏ, ప్లాన్ బి పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే రన్నింగ్ బిట్వీన్ the wickets కూడా చాలా చక్కగా ఉంది. అయితే రన్ రేట్ని చెక్లో పెట్టారు ఇద్దరు ఉన్నంత వరకు. అయితే వీళ్ళిద్దరు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది అన్న ఒక హోప్ అయితే ఫ్యాన్స్లో కలిగింది. అయితే ఇద్దరి మధ్య 50 పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత విరాట్ కోహ్లీ 51 బాల్స్లోనే తన 50 కూడా కంప్లీట్ చేసుకున్నాడు. 78th ODI half సెంచరీని కంప్లీట్ చేసుకున్న తర్వాత యాక్సలరేషన్ అనేది జరిగింది. అయితే తనదైన స్టైల్లో కూడా నితీష్ కుమార్ రెడ్డి కూడా తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య 86 స్టాండ్ వచ్చింది. మంచి కంపెనీ వచ్చింది విరాట్ కోహ్లీకి నితీష్ కుమార్ రెడ్డి రూపంలో. అయితే అనవసరపు షాట్కి ట్రై చేసి నితీష్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయాడు. 53 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత జడేజా వచ్చాడు. 12 రన్స్ వేసి తన వంతు తర్వాత తన వికెట్ని కూడా కోల్పోవాల్సి వచ్చింది. చాలా ట్రబుల్లో ఉంది. అయితే హర్షిత్ రాణా, విరాట్ కోహ్లీ భాగస్వామ్యం నిర్మించే పనిలో పడ్డారు. ఆ క్రమంలోనే హర్షిత్ రాణా మంచి హాఫ్ సెంచరీ అయితే చేయడం జరిగింది. 4 fours and 4 sixers, fastest half century అయితే చేశాడు. అఫ్కోర్స్ బాల్స్ అయితే తిన్నాడు, కాకపోతే దాన్ని కొంచెం సింగిల్స్గా కన్వర్ట్ చేసి ఉంటే ఇంకా క్లోజ్గా వచ్చేదేమో అని చెప్పుకోవచ్చు. సో తర్వాత విరాట్ కోహ్లీ 9th వికెట్గా వెనుదిరగాల్సి వచ్చింది. ఎప్పుడైతే విరాట్ కోహ్లీ 124 రన్స్కి అవుట్ అయ్యాడో టీమిండియాకి దారులు శరవేగంగా మూసుకుపోయాయి. సో సత్ఫలితంగా టీమిండియా 296 రన్స్కి ఆల్అవుట్ అవ్వాల్సి వచ్చింది. 41 రన్స్ తేడాతో ఓటమిని కొని తెచ్చుకోవాల్సి వచ్చింది. 41 రన్స్ తేడాతో న్యూజిలాండ్ గెలిచింది. అండ్ వికెట్స్ కనుక చూస్తే ఫాక్స్ అండ్ క్రిస్టియన్ క్లార్క్ తలా 3 వికెట్లు తీసుకోగా లెన్హాస్ 2 వికెట్లు తీసుకున్నాడు. అదేవిధంగా కైల్ జెమిసన్ ఒక వికెట్ తీసుకోవడం అయితే జరిగింది. ఇక player of the match, player of the series Daryl మిచెల్కి వరించింది. ఎందుకంటే డారెల్ మిచెల్ సెకండ్ ఓడిఐలో మనకి తెలుసు 131 రన్స్ చేసి చివరి వరకు ఉండి వికెట్లో పాతుకుపోయి న్యూజిలాండ్కి గెలుపుని అందించాడు. మళ్ళీ ఇప్పుడు అంటే నిన్నటి మ్యాచ్లో కూడా తను ఏ ఫామ్నైతే ఆపాడో అదే ఫామ్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ 137 రన్స్ అయితే చేశాడు. కాబట్టి మంచి రన్స్ ఉన్నాయి కాబట్టి తనకే ప్లేయర్ ఆఫ్ the series కూడా రావటం విశేషం. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి టీమిండియా చేసిన మిస్టేక్స్ కనుక చూస్తే స్పిన్నర్స్ని లేటుగా ప్రవేశపెట్టడం, శుభ్మన్ గిల్ బ్యాటర్స్ అప్రోచ్ అనేది కనబడింది. అంటే బ్యాటర్స్ ఫెయిల్యూర్స్, అంటే యాక్సిలరేషన్ కాకుండా రన్స్ పార్ట్నర్షిప్ చేయటంలో విఫలమైందని చెప్పుకోవచ్చు. గత రెండు మ్యాచ్ల్లో బౌలింగ్ అనేది చాలా వరకు తేలిపోయింది. సెకండ్ మ్యాచ్ అండ్ థర్డ్ మ్యాచ్లో బౌలింగ్ వర్క్ చాలా వరస్ట్గా తయారవుతూ వచ్చింది. హోల్కర్ స్టేడియంలో రవీంద్ర జడేజాకి చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. అది తెలిసి కూడా, తెలిసి చేశాడా తెలియక చేశాడా సెకండరీ, కానీ రవీంద్ర జడేజా వికెట్స్ గనక తన ట్రాక్ రికార్డ్ మొత్తం హోల్కర్ స్టేడియంలో మంచి వికెట్ టేకింగ్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి. మరి అది నిన్నటి మ్యాచ్లో అయితే కనబడలేదని చెప్పుకోవచ్చు. సో చాలా లేటుగా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అండ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో కూడా మన బ్యాటర్స్ విఫలమవుతూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఇక జనవరి 21 నుంచి మనకి T20 series కూడా స్టార్ట్ అవుతుంది. ఇది T20 world కప్కి మంచి ప్రిపరేషన్. మరి మంచి ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ ఒక్క బ్యాటర్ కూడా ఇంజురీ కన్సర్న్ అనే వార్త మనము వినకూడదని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, సో మరి T20 series వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.